Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా స్టోరీ మీకు నచ్చితేనే వీడియోకి హైప్ ఇవ్వండి, బలవంతం ఏమీ లేదు. మీరిచ్చే ఎంకరేజ్మెంట్తోనే నెక్స్ట్ అప్డేట్ వస్తుంది. బీస్ట్ బాస్ పార్ట్ 31. నాన్న, వాళ్ళు డబ్బున్న వాళ్ళకి వాల్యూ ఇచ్చే మనుషులు కాదు, కానీ మనసుకు వాల్యూ ఇచ్చే మనుషులు. వాడితో నాకు స్నేహం ఎలా ముడిపడిందో తెలియదు, కానీ నన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు అని సంతోషంగా చెప్తాడు మను. నిజంగా అన్నయ్య, రేయాన్ష్ అన్నయ్య మనకి దొరకటం చాలా అదృష్టమని ఎక్సైట్మెంట్తో చెప్తుంది వైశాలి. సరే, ఇంకా అలసిపోయారు కదా, రెస్ట్ తీసుకోండి అని లలిత గారు చెప్పేసరికి ముందుగా అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి డ్రెస్ చేంజెస్ చేసుకొని అలా బెడ్పై వాలిపోగానే నిద్రలోకి హాయిగా వెళ్ళిపోతారు. అతి కష్టంగానే ఇంటికి వెళ్ళిన గుణ మాత్రం కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొడుకు కోపం తెలిసిన పురుషోత్తం అస్సలు కదిలించరు. వాడిని అలా కొన్ని రోజులు వదిలేస్తే వాడే సెట్ అవుతాడులే అని వదిలేస్తారు. రూమ్లోకి వచ్చిన అతడు మళ్ళీ బీర్ బాటిల్ ఓపెన్ చేసి బాటిల్ మీద బాటిల్ తాగుతూ ఉంటాడు. అలా తాగుతూ బెడ్పై వాలిపోతాడు. తెలియకుండానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోతాడు. పురుషోత్తం గారి దగ్గర ఉన్న ఇంకొక కీ ఉండటంతో ఆయన డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళి అడ్డదిడ్డంగా పడిపోయిన కొడుకుని చూసి బాధగా సరిగ్గా పడుకోబెట్టి కనీసం కాళ్ళకున్న సాక్సులు కూడా విప్పకుండా అలానే పడిపోయి ఉన్న కొడుకుని చూసి బాధపడతారు. కాళ్ళకున్న సాక్సులు తీసి అతన్ని సరిగ్గా పడుకోబెట్టి ఏసీని అడ్జస్ట్ చేసి ఆయన ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. రూమ్లోకి వచ్చిన ఆయనతో గుణ వచ్చాడా అండి అని అడుగుతారు పార్వతి గారు. వచ్చాడు, కానీ నా కొడుకు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను పార్వతి అని చెప్తారు. మరి ఎందుకండి వీడికి ఇచ్చి చేయాల్సిన అమ్మాయిని వాడి ఫ్రెండ్కి ఎందుకు వదిలేశారు అని కోపంగా అడుగుతుంది పార్వతి. నీకు వాడి గురించి తెలియదు పార్వతి, వాడు ఒక్కసారి వాడిది అనుకుంటే ఆఖరికి నీ కొడుకు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు. ఆ అమ్మాయి కూడా అతన్ని ప్రాణంగా ప్రేమిస్తుంది. అలాంటి జంటని విడదీస్తే మనకే పాపం తగులుతుంది అని చెప్తారు పురుషోత్తం గారు. నిజమేనండి,
ఆడపిల్లకి ఇష్టం లేకుండా పెళ్లి చేసి మనం తప్పు చేయకూడదు కదా అని బాధగా చెప్తుంది. నేను అదే చేశాను. ఆ రేయాన్ష్ అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. అవసరమైతే ఏ చిన్న క్లూ లేకుండా కూడా ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడడు. అందుకే నా కొడుకు గురించి తెలియకముందే నేను జాగ్రత్త పడ్డాను అని చెప్తాడు. వీడు అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిస్తే ఇంకెంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అని ఆయన బాధగా చెప్తారు. అందుకే వీడికి తొందరగా పెళ్లి చేసేద్దామండి, కష్టంగా అయినా సరే ఎలాగోలా ఒప్పించి పెళ్లి చేద్దామని పార్వతి గారు చెప్తారు.
ఆ వచ్చిన అమ్మాయి ద్వారా అయినా సరే గుణలో మార్పు వస్తుందేమో చూడాలి అనుకుంటారు మనసులో. నేను అదే అనుకుంటున్నాను పార్వతి అని చెప్తారు. ఇంకా ఎక్కువగా ఆలోచించకండి, ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది, మీరు ప్రశాంతంగా పడుకోండి అని ఆవిడ చెప్పేసరికి ఆయన బెడ్పై వాలిపోతారు. ఇలా ఇద్దరు కొడుకు గురించి ఆలోచిస్తూ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. అతనిలో మార్పు వస్తే అతని జీవితం మారుతుంది అని వీళ్ళ చిన్న ఆశ మాత్రమే. లేకపోతే రేయాన్ష్ దగ్గర ఎక్కడ బలైపోతాడో అని ఆయన భయం ఆయనది. మళ్ళీ ఎలాగైనా అమెరికా పంపిద్దామంటే వీడు వెళ్ళనుగాక వెళ్ళడు అని ముందుగానే అనుకుంటారు. ఇంకా చేసేదేమీ లేదు అని ఆయన ఎప్పటికో ఆలోచనలతో నిద్రలోకి వెళ్ళిపోతారు. అందరూ కలిసి ఇంటికి వచ్చేసరికి దేవా కూడా వీళ్లతో ఇంట్లోకి వస్తాడు. గుమ్మం దగ్గరే మధురగారు ఆపి వీళ్ళకి ఎర్రనీళ్లతో దిష్టి తీపిస్తారు. మమ్మీ ఇప్పుడు ఈ ఫార్మాలిటీస్ అవసరమా అని అడిగేసరికి అవసరమే నాన్న, ఎంతమంది కళ్ళు పడి ఉంటాయో మీ మీద, ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండు అని దిష్టి తీస్తారు. లోపలికి రావటంతోనే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నీకు గెస్ట్ రూమ్ కూడా రెడీగా ఉంది వెళ్ళు అని దేవాకి చెప్పి అతడు జానుని తీసుకొని అతని రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. అప్పటి వరకు ఊరిస్తున్న ఆమెను చూస్తూ ఉండలేక లోపలికి రావటంతోనే టైట్గా హగ్ చేసుకుంటాడు. ఎంత ముద్దొచ్చేస్తున్నావో తెలుసా డార్లింగ్, ఈవినింగ్ నుండి కంట్రోల్లో ఉన్నాను అని చెప్పి ఆమె లిప్స్ని రెండు ఫింగర్స్తో టచ్ చేస్తూ ఉన్న లిప్స్టిక్ని లైట్గా రబ్ చేస్తాడు. ఆమె బెదురు కళ్ళతో అతన్ని చూస్తూ ఉంటుంది. జాను కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అప్పటి వరకు కవర్ చేసిన నడుముని లెహంగాను కొంచెం కిందకి జరిపి ఆమె నడుము మడతలను సవరిస్తూ ఉంటాడు. ఆమె కళ్ళు మూసుకొని రెండు చేతులతో పిడికిలి బిగించేస్తుంది. ఆమె చేతులను అతడి మెడలో హారంగా వేసుకొని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమె పెదవులు అందుకుంటాడు. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న అతడు ఫీలింగ్స్ని ఆమె పెదవులపై చూపిస్తూ ఉంటాడు. అలా కిస్ చేస్తూనే ఇద్దరు నాలుకలు ముడివేస్తాడు. అతని చేతులు ఆమె దేహంపై నాట్యమాడుతూ ఉంటాయి. ఆమె మేని సుగంధం అతన్ని మత్తెక్కేలా చేస్తూ ఉంటుంది. ఎలాంటి పర్ఫ్యూమ్స్ వాడని ఆమె శరీర పరిమళం అతన్ని ఇంకా ఆకర్షించేస్తుంది. మత్తుగా హస్కీగా డార్లింగ్ కంట్రోల్ అవ్వలేకపోతున్నాను అని చిన్నగా మాట్లాడతాడు. అతని మాటలు అర్థమవుతున్నా అతని చేతల మాయకి ఆమె కూడా కంట్రోల్ మిస్ అవుతూ ఉంటుంది.
ఆమెను వెంటనే లిఫ్ట్ చేసి తీసుకువెళ్ళి బెడ్పై పడేస్తాడు. అప్పటి వరకు కప్పుకొని ఉన్న లెహంగా దుప్పటాని తీసి పక్కన పడేస్తాడు. లెహంగా బ్లౌజ్పై ఆమె పరువాలు కనిపించినట్లుగా కనిపిస్తూ ఉంటే
అతని మనసులో అలజడి రేగుతుంది. చూస్తూ ఉండలేక ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ అలా ఆమె ఎదభాగానికి చేరి తడి ముద్దులు అద్దుతూ ఉంటాడు. చిన్నగా కొరుకుతాడు. ఆమె నోటి నుండి చిన్నగా మోన్స్ వస్తాయి. అతన్ని ఇంకా మరింతగా రెచ్చగొడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. రెండు చేతులతో బలంగా అతన్ని దూరంగా నెట్టాలి అని ట్రై చేస్తున్నా కానీ వదలకుండా ఆమె రెండు చేతులను ఒక చేతితో పట్టుకొని ఆమె పెదవులు అందుకొని హార్డ్గా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అతని ఫీలింగ్స్ మొత్తాన్ని ఆమె పెదవులపై, ఇంకొక చేతితో ఆమె శరీరంపై చూపిస్తూ ఉంటాడు. అతని పట్టుకి ఆమె శరీరం కందిపోతూ ఉంటుంది. అతి కష్టం మీద ఊపిరి భారం అవుతుంది అన్న సమయంలో ఆమెను వదిలి పక్కన పడుకుంటాడు. ఆమె శ్వాస తీసుకుంటుంటే లయబద్ధంగా కదులుతున్న ఎదభాగాన్ని చూసి అతడు గుటికలు మింగుతూ ఉంటాడు. ఆమె సిగ్గుతో రెండు చేతులతో మొహాన్ని దాచుకుంటుంది. ఈ ఒక్క నైట్ గడవని డార్లింగ్, నైట్ మొత్తం నేను నాదాన్ని చేసుకుంటాను అని ఆమె చెవిలో హస్కీగా మాట్లాడతాడు. వెంటనే ఆమెను డార్లింగ్ చిరాగ్గా ఉందా అని అడుగుతారు. చాలా శ్రీవారు, ముందు డ్రెస్ నేను చేంజ్ చేసుకోవాలి అని చెప్తుంది. సరే వెళ్ళి హాట్ వాటర్తో ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్తాడు. సరే అని టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా విండోలో నుండి కనిపిస్తున్న చందమామను చూస్తూ ఉంటాడు రేయాన్ష్. ఇవాళ జరిగిన రిసెప్షన్ గురించి తలుచుకుంటూ చాలా సంతోషంగా అనిపిస్తుంది అతనికి. అందరూ రిసెప్షన్ చాలా బాగా జరిగింది అని సంతోషంతో హ్యాపీగా నిద్రలోకి వెళ్ళిపోతారు. కానీ అక్కడ జాను వాళ్ళ పేరెంట్స్ లైవ్ టెలికాస్ట్ని చూస్తూ ఉంటారు. పెద్దవాళ్ళకైతే కాస్త మంచి మనసున్న వాళ్ళే అని మొహాలు చూస్తూనే అర్థమవుతుంది వీళ్ళ ఫ్యామిలీని. కొడుకుతో నా మనవరాల గురించి బాధపడవలసిన అవసరం లేదులే, ఫ్యామిలీని చూస్తుంటే మంచిగానే ఉన్నట్లుగా అనిపిస్తుంది అని చెప్తారు. జాను వాళ్ళ నాన్నగారు అప్పటి వరకు టీవీలో కూతుర్ని కళ్ళ నిండా నింపుకొని పైకి మాత్రం కఠినంగా బిహేవ్ చేస్తూ ఇంకొకసారి దాని గురించి మాట్లాడకండి అని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. నువ్వేం కంగారు పడకు కోడలా, నా మనవరాలికి మంచి మనవడే దొరికాడులే, తనని ఎలా కాపాడుకోవాలో కూడా తెలుసు అని సంతోషంగా చెప్తారు జాను వాళ్ళ నానమ్మ. నా కూతురు సంతోషంగా ఉంటే మాకు అదే చాలు అత్తయ్య, ఇంకేమీ వద్దు అని చెప్పి ఆవిడ కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. నానమ్మ బావ అయితే హ్యాండ్సమ్గా హీరో లెక్క ఉన్నాడు కదా అని అడిగితే అవునరా మీ బావ హీరోనే అని వాయిస్ హైలో చెప్తుంది. నిజమే నానమ్మ, హీరో లాంటి బావ మా అక్క లైఫ్లోకి వచ్చాడు. సినిమా హీరోలాగా వచ్చి మెడలో తాళి కట్టి తన దాన్ని చేసుకొని తీసుకొని వెళ్ళిపోయాడు అని చాలా సంతోషంగా చెప్తాడు సిద్ధు.
To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా.